పుష్యమాసంలో వచ్చే అద్భుతమైన pournami నేడు, దాని విశేషాల గురించి తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మొదటి పౌర్ణిమ ప్రాముఖ్యత ఏమిటి? పుష్యమాసంలోని వచ్చే pournami హిందూ సాంప్రదాయాలలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈరోజు పవిత్రమైన నది స్నానం ఆచరించి సూర్యుడికి ప్రత్యేక పూజలు చేయడం వలన కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా పాపాలు కూడా తొలగిపోతాయని హిందువుల నమ్మకం. ఇప్పుడు పుష్యపూర్ణిమ వ్రతకథను తెలుసుకుందాం. పుష్యపూర్ణిమ రోజున పగటిపూట ఉపవాసం ఉండే వ్యక్తులు విష్ణువును పూజిస్తారు మరియు ఈ రోజుకు సంబంధించిన వ్రతకథను పఠిస్తారు. వ్రతకథ తర్వాత ప్రజలు కథ వింటూ ఇతర భక్తులకు ప్రసాదం పంచిపెట్టి పూజ ముగిస్తారు. కథ ఇలా సాగుతుంది. ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడు మరియు అతని భార్య రూపవతి సంతానం కోసం తహతహలాడుతున్న ఒక యోగిని కలుసుకున్నారు. అతను చండీదేవిని పూజించమని మరియు ఆమె ఆశీర్వాదం పొందమని చెప్పాడు. వారు చెప్పినట్లు చేస్తారు మరియు 16వ రోజు దేవి ధనేశ్వరుని కలలో కనిపించింది. అతనికి త్వరలో సంతానం కలుగుతుందని ఆశీర్వదించారు. అయితే ఆ పిల్లవాడు 16 ఏళ్ళు మాత్రమే జీవిస్తాడని కూడా ఆమె అతనికి చెబుతుంది. ధనేశ్వర్ మరియు రూపవతి ఇద్దరు వరుసగా 32 సార్లు పూర్ణిమ తిథిలో వ్రతాన్ని ఆచరిస్తే ఈ మరణాన్ని నివారించవచ్చు. ఈ జంటను దేవిదాస్ అని పేరు పెట్టే అబ్బాయి ఆశీర్వదించారు. దేవీదాసుకు 16 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత అతని తల్లిదండ్రులు అతనిని తన మామతో కాశీకి పంపారు. అక్కడ అతను కొన్ని పరిస్థితులలో వివాహం చేసుకున్నాడు. కొంత సమయం తర్వాత దేవిదాస్ ఎక్కడో ఒక పాము కాటుకు గురై స్పృహ తప్పి పడిపోయాడు. అతను నేలపై పడి ఉన్నాడని చూసిన పార్వతీదేవి దేవీదాస్ తల్లిదండ్రులు పూర్ణిమ వ్రతాన్ని వరుసగా 32 సార్లు పూర్తి భక్తితో ఆచరించినందున అతనికి కొత్త జీవితాన్ని ప్రసాదించమని శివుడిని కోరింది. మరియు ఆ తరువాత శివుడు దేవీదాసును చాలా కాలం మరియు సంతోషంగా ఆశీర్వదించాడు. తన కొత్త వధువుతో జీవితాన్ని సాగించాడు. పుష్య పూర్ణిమ యొక్క ప్రాముఖ్యత. హిందూ మతంలో పుష్య పూర్ణిమకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. మత విశ్వాసాల ప్రకారం పుష్య పూర్ణిమ నాడు ఉపవాసం, నదీ స్నానం మరియు దాన ధర్మాలు మోక్షానికి దారితీస్తాయి. పుష్య పూర్ణిమ రోజున చంద్రుడు దాని పూర్తి రూపంలో వస్తాడు మరియు నమ్మకాల ప్రకారం pournami యొక్క మనస్సు మరియు మెదడుపై ప్రభావం చూపుతుంది. పుష్య పూర్ణిమ తరువాత మాఘమాసం ప్రారంభమవుతుంది. అందుకే ఈ రోజు నుండి ప్రయాగ్రాజ్లోని సంగం ఒడ్డున మహోత్సవం ప్రారంభమవుతుంది. మాఘమేళలో భారతదేశం మరియు విదేశాల నుండి లక్షలాది మంది భక్తులు వచ్చి సంగమంలో స్నానాలు చేస్తారు మరియు జాతర శివరాత్రి వరకు కొనసాగుతుంది. కల్పవస్ పుష్య పూర్ణిమ రోజు నుండి ప్రారంభమవుతుంది మరియు పుష్య పూర్ణిమకు 1 లేదా 2 రోజుల ముందు కల్పవాసులు కుంభానికి వచ్చి సాధన చేస్తారు. మహాకుంభం యొక్క రెండవ స్నానం పుష్య పూర్ణిమ రోజున చేయబడుతుంది మరియు మాఘమాసం pournami రోజుతో కల్పవస్ ముగుస్తుంది. జీవన్మరణ బంధనాల నుండి విముక్తి పొందేందుకు కల్ప ప్రజలు ఇవన్నీ చేస్తారు. పుష్య పూర్ణిమ చంద్రునికి ఇష్టమైన పూర్ణిమగా పరిగణించబడుతుంది.
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకునేందుకు మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి pushyamaasa pournami యొక్క ప్రాముఖ్యత గురించి అందరికీ తెలియజేసేలా చేయండి. Thank you for watching.